మనం ఉండే ఈ ప్రపంచం మనం చూడని ఎన్నో రహస్యాలను, అద్భుతాలను, అసలు నమ్మలేని నిజాలతో నిండిపోయి ఉంది. మీరు ఇప్పటి వరకు వినని కానీ వంద శాతం నిజమైన UnbelievableFacts ఇవాళ మీకోసం తీసుకొచ్చాం. చివరి మూడు ఫ్యాక్ట్స్ మీ మైండ్ టోటల్గా షాక్ అయ్యేలా చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. ఇది మూవీ సీన్ అని అనుకుంటున్నారు కదూ, నిజంగానే జరుగుతుంది. నార్వే, అంటార్క్టికా లాంటి ప్రదేశాల్లో six months daylight, six months darkness ఉంటుంది. అక్కడ ఉన్నవాళ్ళు రాత్రి రెండు గంటలకు కూడా సూర్యుడినే చూస్తారు. పగలు రాత్రి అనే కాన్సెప్ట్ అక్కడ పూర్తిగా మారిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, జంతువులను రాతిగా మార్చే సరస్సు. ఇది వినగానే ఫేక్ అనిపిస్తుంది కదా, కానీ వంద శాతం నిజం. ఆఫ్రికాలో ఉన్న లేక్ నాట్రోన్ అనే సరస్సులోకి పడిపోయిన జంతువులు స్టోన్ స్టేటస్లా మారిపోతాయి. నీళ్ళల్లో ఉన్న ఆల్కలైన్ కెమికల్స్ వల్ల బాడీ క్లాసిఫై అయిపోతుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత డేంజరస్ లేకుల్లో ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, తిరిగి పెరిగే అవయవం. మనిషి శరీరంలో సూపర్ హీరో పవర్ ఉందని మీకు తెలుసా? మన శరీరంలో డ్యామేజ్ అయినా తిరిగి గ్రో అయ్యే ఒకే ఒక అవయవం లివర్. డెబ్బై ఐదు శాతం వరకు డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ రీజనరేట్ అవుతుంది. ఇది మనిషి శరీరంలో ఉన్న నిజమైన మిరాకిల్. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, శబ్దం విన్న వెంటనే చెట్టు చనిపోతుంది. మీరేంటో ఇది ఇంపాసిబుల్ అనుకుంటున్నారు కదా, కానీ వినండి. శ్రీలంకలోని జయశ్రీ మహాబోధి ట్రీ ప్రపంచంలోనే ఓల్డెస్ట్ స్కేర్డ్ ట్రీ. ఇది లౌడ్ నాయిస్ను వింటే స్ట్రెస్ వల్ల డ్యామేజ్ అవుతుంది. అందుకే ఈ ట్రీ చుట్టూ కంప్లీట్ సైలెన్స్ను మెయింటెనెన్స్ చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, రాత్రి వెలిగే పూలు. మనం దేనికైనా లైట్ వెయ్యాలి, కానీ ఇవి స్వయంగా వెలుగుతాయి. సైబీరియా ఫారెస్ట్లో కొన్ని బయోలుమిసెంట్ ఫ్లవర్స్ రాత్రి వేళ గ్లో అవుతాయి. తుమ్మెదలాగా ఇవి స్వయంగా వెలుతురును ఇస్తాయి. ఇది ప్రకృతిలో చూడగలిగే అద్భుతమైన సీన్. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఓషన్లో time slow అవుతుంది. టైం ట్రావెల్ అసలు నిజం కాదని అనుకుంటారా? ఇది మీ ఒపీనియన్ని మార్చేస్తుంది. డీప్ ఓషన్లోకి వెళ్తే గ్రావిటీ కొంచెం మారుతుంది. ఈ చేంజెస్ వల్ల టైం కొద్దిగా స్లోగా పాస్ అవుతుంది అని సైంటిస్టులు కన్ఫర్మ్ చేశారు. మనకు కనిపించేలా ఉండకపోయినా ఫిజిక్స్ దీన్ని సపోర్ట్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మంట పట్టే ఐస్. నీళ్లతో మంట పడుతుందా? ఈ ఒక్కటి మీ బ్రెయిన్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఆర్కిటిక్లో మిథేన్ హైడ్రేట్ ఐస్ బ్లాక్స్ ఉంటాయి. ఇవన్నీ ఫైర్ దగ్గర పెట్టిన ఐస్ it సెల్ఫ్గా బర్న్ అవుతుంది. ఐస్కి ఫైర్ ఉన్నట్టుంటుంది. అది చూసే ఎవరికైనా షాక్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అమ్మాయిలు పుట్టని గ్రామం. ఇది నమ్మటం కష్టమే, కానీ ఈ గ్రామం కథ ఇంకో లెవెల్లో ఉంటుంది. మిజోరంలోని సీహాహ్ రీజియన్లో లోకల్స్ చెప్పే కథ, ట్వంటీ ఇయర్స్గా బేబీ గర్ల్ పుట్టలేదంట. సైంటిఫిక్ రీజన్ కూడా క్లియర్ కాదు, కానీ క్యూరియాసిటీ మాత్రం ప్రపంచం మొత్తం కలిగింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, కంపాస్ పనిచేయని అడవి.
ఈ అడవిలోకి కానీ మీరు వెళ్తే మీ కంపాసు పిచ్చిదైపోతుంది. జపాన్లోని ఏఓకిగహారా ఫారెస్ట్లో కంపాస్ పనిచేయదు. కింద ఉన్న మ్యాగ్నెటిక్ వాల్కానిక్ రాక్ వల్ల నార్త్ డైరెక్షన్ డిస్ట్రాట్ అయిపోతుంది. అందువల్లే ఈ అడవిని మిస్టరీ ఫారెస్ట్ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, తలుపులు లేని గ్రామం. భారతదేశంలోనే ఉందని చెప్పినా మీరు నమ్మరు, కానీ ఇది నిజం. మహారాష్ట్రలోని శని సింగపూర్ విలేజ్లో ఇళ్లకు తలుపులే ఉండవు, లాక్స్ ఏమీ ఉండవు. ఇక్కడ దశాబ్దాలుగా కూడా ఒక దొంగతనం కూడా జరగలేదు. ఇది నిజంగా unbelievable tradition. Fact number eleven, పాము విషం పనిచేయని అడవి. పాము కాటు పడినా ఏమీ కాకపోతుంది. వింటే షాక్ అవుతారా? బ్రెజిల్ అమెజాన్లోని కొన్ని ట్రైబ్స్ యాంటీ వెనమ్ హెర్బ్స్ను వాడతారు. దానితో స్నేక్ వెనమ్ బాడీ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపబడదు. ఇది సెంచరీస్గా వారి సర్వైవల్ టెక్నిక్స్గా ఉపయోగపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, రెండు సూర్యులు కనిపించే చైనా. ప్రపంచం ఒకే సూర్యుడిని చూస్తుంది, కానీ ఇక్కడ రెండు కనిపిస్తాయి. చైనాలో వింటర్లో కొన్ని రోజులు స్కైలో టూ సన్స్ కనిపిస్తాయి. ఇది సన్ డాగ్ హోలో ఎఫెక్ట్ వల్ల ఏర్పడే లైట్ ఫెనామనన్. పబ్లిక్కి అయితే ఇది మ్యాసివ్ షాకింగ్గా ఉంటుంది. ఇవి మనం నమ్మలేని కానీ ప్రపంచంలో నిజంగా జరిగే UnbelievableFacts. మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువగా నచ్చింది కామెంట్లో ఫ్యాక్ట్ నెంబర్ను రాయండి. ఇలాంటి ఇంకా రేర్ మరియు మైండ్ బ్లోయింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.